రాత్రిపూట వంటింట్లో గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్క చిన్న ప్లేటులో ఇవి పెట్టి పెట్టండి. ఉదయం లేవగానే మీ ఇంటి అదృష్టం ఎలా మారుతుందో చూసి మీరు ఆశ్చర్యపోతారు అని పండితులు చెప్తున్నారు. మన ఇంట్లో దేవుడు ఇచ్చే ధనం, ఆరోగ్యం, శాంతి ఇవన్నీ కూడా ఒకే ఒక చోట ఆగిపోతాయి. ఎక్కడంటే మన వంటింట్లోనే అని మీకు తెలుసా? ఎందుకంటే వంటింటి శక్తి అంటే అన్నపూర్ణాదేవి శక్తి. అన్నం ఉన్న ఇంట్లో ధనం ఉంటుంది, ధనం ఉన్న ఇంట్లో శాంతి ఉంటుంది, శాంతి ఉన్న ఇంట్లో అదృష్టం ప్రవహిస్తుంది. కానీ చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఎంత కష్టపడినా డబ్బు అనేది చేతిలో ఆగటం లేదు, ఉద్యోగం వస్తుందనుకున్నా చివరి దగ్గరే ఆగిపోతుంది, ఆదాయం వస్తుంది కొంతమందికి కానీ అప్పులనేవి తగ్గటం ఉండదన్నమాట. ఇంట్లో ఏదో అజ్ఞాత శక్తి ఆజ్ఞాపిస్తున్నట్టే ఉంటుంది, ఏ పని చేయనీయకుండా, ఏ శుభాలు జరగనీయకుండా అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ శుభాలు రాకపోవటానికి కారణం ఏంటో కూడా అర్థం కావట్లేదండి అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకే కారణం వల్ల వస్తాయని మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. అది ఏమిటని కనుక మనం గమనించినట్లయితేనండి, అది మన వంటింట్లో నిద్రించే శక్తులు అనేవి బలహీనపడటం అన్నమాట. దేవతల ఆశీర్వాదం మన ఇల్లంతా పరిశీలిస్తుంది, కానీ ప్రధాన శక్తి నిలిచే స్థానం వంటింటి అగ్నికుండం అన్నమాట. అంటే మీ గ్యాస్ స్టవ్. ఈరోజు మీరు వంట చేసేది అక్కడే, మన కుటుంబం కోసం అన్నం తయారయ్యేది అక్కడే, ధనం నిలిచే శక్తిని ప్రేరేపించేది కూడా అక్కడే అన్నమాట. ఇది గ్రహ సమస్య కూడా కాదనే చెప్తున్నారండి పండితులు. ఇది వాస్తు తప్పిదం కూడా కాదు, ఇది మన ఇంట్లో నిలిచిపోయిన నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతుందన్నమాట. ప్రతిరోజు వంటగది నుంచి పైకి ఎగిరే అజ్ఞాత ఆకలి శక్తి అనేది ఇదే మన ఇంటి ఐశ్వర్యాన్ని తినేస్తూ ఉంటుంది. కానీ ఒక చిన్న పని అండి, ఈ చిన్న పని ఎంత పెద్ద సమస్యలైనా 2 రోజుల్లో మీకు శాంతమయ్యేలా చేస్తుంది. పరారైపోయిన అదృష్టం తిరిగి మీ తలుపు తోసుకొని లోపలికి వచ్చేలా చేస్తుంది. ఇంట్లో డబ్బు నిలవని అదృష్ట రహస్యాన్ని ఛేదిస్తుంది. ఈ పని ఎంత సింపుల్గా ఉంటుందో అంత చిన్నది, కానీ దీని శక్తి మాత్రం భయంకరంగా చాలా పెద్దదండి. ఎందుకంటే ఇది నేరుగా అన్నపూర్ణాదేవి శక్తిని, అదృష్ట దేవతని, అగ్నితత్వాన్ని ఒకే చోట పొందుపరుస్తుందన్నమాట. ప్రాచీన కాలంలో పెద్దలు ఇంట్లో రోజు కూడా ఈ పని చేసేవారట. ఈ కాలంలో ఇంటికి వచ్చిన వాళ్ళు చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో లోపలికి అడుగు పెట్టగానే ఎంతో తేలిగ్గా ఉంటుంది, అంటే అక్కడ దేవతా శక్తి అనేది ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా దాదాపు ఈ బిజీ లైఫ్లో మర్చిపోయాం. అందుకే డబ్బు వచ్చినా నిలబడటం లేదు, ఆరోగ్యం వచ్చినా నిలబడటం లేదు, శాంతి వచ్చినా నిలవటం లేదు. కానీ ఈరోజు మీరు తెలుసుకోబోతున్న ఈ రహస్యం, ఈ రాత్రి పని మీ ఇంట్లో దాగి ఉన్న నకారాత్మక శక్తుల్ని బయటికి పంపిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా అబ్బా ఈ ఇంట్లో ఎంత చక్కటి శక్తి ఉంది అనే మాట అనేది వస్తుంది అని కూడా చెప్పవచ్చు ఈ పని చేస్తే.
మీ వంటగదిలో అగ్నిదేవత స్థిరపడుతుంది. ఇంట్లో ఆకలితో ఉన్న ఇంకా దరిద్రపు శక్తులు అనేవి బయటికి పారిపోతాయి అన్నమాట. ఇంట్లో గొడవలు, అనవసరమైన తగాదాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. డబ్బు అనేది నిలవటం మొదలవుతుంది. పనులు ఒకటి కూడా అడ్డంకులు లేకుండా కుదురుతాయి అన్నమాట. దూరంగా ఉన్న అదృష్టం దగ్గరికి వస్తుంది. మనుషులు అనేవారు సహాయం చేయటం మొదలవుతుంది. రుణ బాధలు కూడా నెమ్మదిగా కరిగిపోతాయి. ముఖ్యంగా అండి, ఇల్లు మొత్తం చాలా తేలిగ్గా అనిపిస్తుంది అనమాట. మీరు నిద్రపోతున్నప్పుడు ఈ పని చేసి మీ ఇంటి ఎనర్జీ అనేది స్వయంగా శుద్ధి అవుతుంది. ఏంటంటేనండి ముఖ్యమైన విషయం, ఈ పని ఎవరైనా చేయగలరు. ధనం, ధర్మం, జాతకం ఏమీ సంబంధం లేదు. వంటింట్లో అగ్ని ఉన్నంత వరకు ఈ శక్తి పనిచేస్తూనే ఉంటుందన్నమాట. ఈ రోజు రాత్రి నుంచి మనం చేస్తే 24 గంటల్లోనే మీకు మార్పు అనేది అయితే కనిపిస్తుంది. ఇక అదృష్టం తెల్లారే మీ తలుపు తడుతుంది. డబ్బు మీ చేతిలోకి రావటం మొదలవుతుంది, నిలబడటం మొదలవుతుంది. ఇది ఏ పని చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఎందుకంటే మీరు తెలుసుకోవాలి అన్న ఆతృతతో ఉన్నప్పుడు video ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ అదృష్టాన్ని మేలుకొల్పి మీకు డబ్బు వచ్చే ఒక రహస్యాన్ని అయితే ఇప్పుడు ఈ video లో మీరు ఇప్పుడు తెలుసుకోపోతున్నారు. ఒక రహస్యం కాదు, 4-5 రహస్యాలు ఉన్నాయి. మీరు స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అందుకే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రాత్రిపూట అండి అందరూ నిద్రపోయే సమయంలో ఇక్కడ పెట్టే ఒక చిన్న ప్లేటు, ఆ ప్లేట్లో ఈ రెండు పెడితే చాలన్నమాట. మీ ఇంటి దరిద్రాన్ని పగలగొట్టే శక్తి అయితే వస్తుంది. మీ ఇంటి ఆర్థిక ప్రవాహాన్ని అయితే తీసుకువచ్చి తీరుతుందన్నమాట. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పెద్ద సమస్యలు కూడా చాలా సులభంగా మీరు పరిష్కారం చేయగలుగుతారంట. అలాగే అదృష్టం అనేది తిరిగి తెచ్చుకుంటుంది. ఏంటంటే ఒక్కసారండి ఎగ్జాంపుల్, మీరు 6 నెలల నుంచి ఎదురు చూస్తున్న పని, మీరు ఆశించిన డబ్బు, మీరు కలలు కంటున్న శుభగడియలు అనమాట. వీటన్నిటికీ అడ్డుపడిన శక్తులు అర్ధరాత్రే కదిలి బయటికి వెళ్ళిపోతాయంట. అంత పెద్ద మార్పు జరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మన పూర్వీకులు ఏం చెప్పేవారంటేనండి, రాత్రిపూట అగ్నికి సమర్పించిన ఒక చిన్న పరిహారం కూడా ఉదయాన్నే శుభాన్ని లాగి తీసుకువస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రాత్రి నిద్రపోవటానికి ముందు వంటింట్లో గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక చిన్న ప్లేట్లో ఈ చిన్నది పెడితే చాలు. ఇక ఇది ఒక పాత పౌరాణిక విధానం అన్నమాట. అదృష్టాన్ని లాగేసుకునే మన ఒక పెద్ద ఆయుధం, అస్త్రం అనేది చెప్పాలి. కాబట్టి అండి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటేనండి ఇప్పుడు మీరు తెలుసుకోబోయే విషయం మన వంటింటి శక్తిని ఒక్క రాత్రిలో మార్చే మహారహస్యం అన్నమాట. మనం అనేక పూజలు, ఎన్నో పరిహారాలు, ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. కానీ ఇంటి గృహశక్తి అంటే కిచెన్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే ధనం అనేది మనకి ఎన్ని దారులలో వచ్చినా ఏదో ఒక చోట లీక్ అయిపోతుంది. ఇది చాలామందికి తెలియని ఒక పచ్చి నిజం అని కూడా పండితులు అంటున్నారు. మన ఇంట్లో వంటగది మాత్రమే కాదండి, ఇది ధనం నిలిచే తలుపు, అదృష్టం పునరుత్పత్తి అయ్యే స్థలం అన్నమాట. కార్యసిద్ధి జ్వాల వెలిగే మూలం. ఇక్కడ జరిగే చిన్న చిన్న శక్తి మార్పులు కూడా మన జీవితాన్ని మార్చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.
కాబట్టి అండి, video ని మీరు చూస్తే ఇంకొక రహస్యం అయితే మీరు తెలుసుకోబోతున్నారు. ఏమిటంటే రోజంతా వంట జరుగుతుందనే కారణంగా ఇక్కడ అగ్నిశక్తి, అన్నశక్తి, వాయు, స్థూల, రసశక్తి ఇవన్నీ కలిసిపోయి ఒక ప్రత్యేకమైన గ్రహ సమతుల్యత శక్తిని తయారవుతుందన్నమాట. ఈ కిచెన్ ఎనర్జీకి రాత్రి పడుకునే ముందు ఒక చిన్న టచ్ ఇచ్చామనుకోండి, ఇంట్లో నిలిచిపోయిన అడ్డంకులన్నీ కరిగిపోతాయి. ఏంటంటే కొంతమందికి డబ్బు అనేది వచ్చి ఆగిపోతుంది, కొందరికి మనసు అనేది బరువుగా ఉంటుంది, డబ్బు అనేది వచ్చి పోతూనే ఉంటుంది. ఇంకొందరికి ఇంట్లో చిన్న చిన్న గొడవలు, రోషాలు, విడిపోటాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లలోనేమో ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటారు. కొంతమంది ఏమో పని మొదలు కాగానే మధ్యలోనే ఆగిపోతుంది, ఎంత గుడ్డులా కష్టపడ్డా. కొంతమందికి ఏమో ఇంట్లో కూర్చున్నా ఆ పని అయిపోతుంది. ఎందుకు ఇవన్నీ తేడాలు అంటే ఈ మంచిగా అన్నీ జరిగే వారికేమో ఇలాంటి రహస్యాలు తెలిసి ఇలాంటి పరిహారాలు చేసుకోబట్టి వారు ప్రశాంతంగా వారి పనులన్నీ సాగుతున్నాయి. ఇవన్నీ గజిబిజిగా అయిపోయిన వారికి ఎందుకు ఇవన్నీ అవుతున్నాయి, శుభాలు ఎందుకు కలగటం లేదు, ఆలస్యం అవుతున్నాయి అంటే మీకు ఇన్ని రోజులు ఈ పరిహారం ఈ విధంగా చేయాలని తెలియకపోబట్టి. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేసుకున్నారనుకోండి, ఇక అద్భుతాలే జరుగుతాయి. ఇందులో ఒకే ఒక కారణం ఉందండి, గృహశక్తి అసమతుల్యత అన్నమాట. అది కాస్త మీరు మంచిగా చేసుకుంటే చాలు. రాత్రిపూట వంటింట్లో ఒక అతి చిన్న వస్తువుని మీరు శాంతిగా ఉంచితే మీ ఇంటి అగ్నిశక్తి చంద్రశక్తితో కలిసి అనుగ్రహ శక్తిగా మారుతుందన్నమాట. ఇక తర్వాత రోజు ఇంటి మొత్తం శక్తి అడ్డంకుల్ని కరిగించే ధన ప్రవాహాన్ని ఆకర్షించే ఒక అద్భుతమైన ఆయుధంగా మీ ఇల్లు మారిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇది ఎవరు చేయాలి, ఎప్పుడు పెట్టాలి, ఎంతసేపు పెట్టాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎవరు చేయకూడదు, ఉదయం ఏ చేయాలి, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా ఈ video లో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు video ని స్కిప్ చేయకుండా చూడాలి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ఇలా చేస్తే మనకు కలిగే లాభాలేంటో తెలుసుకున్న తర్వాత పరిహారంలోకి వెళదామండి. వంటింటి అగ్ని శక్తి అనేది బలపడుతుంది. ఇంట్లో దృష్టి, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ధన ప్రవాహం మళ్ళీ యాక్టివ్ అవుతుందన్నమాట. అకస్మాత్తు ఖర్చులు తగ్గుతాయి. రాత్రి నిద్ర శాంతిగా పడుతుంది. ఇంట్లో అన్నెసెసరీ ఫైట్స్ అన్నీ కూడా తగ్గుతాయండి. అంతేకాకుండా రుణభారం తగ్గే దారులు తెరుచుకుంటాయి. ఓర్చుకోలేని మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇంట్లో ఉన్న దోషాలన్నమాట, దృష్టి దోషం, నరదృష్టి, నరపీడ ఇవన్నీ కూడా మీకు తగలకుండా ఉంటాయి. లక్ష్మీస్థానమైన వంటగదిని ప్రశాంతంగా మారుస్తుందనే చెప్పాలి. అయితే ఇది ఎప్పుడు పెట్టాలండి అంటే రాత్రి మీరు పడుకునే ముందే పెట్టాలండి. ఎవరు వంట చేయని టైంలో మీ వంట పని అంతా అయిపోయింది ఇంకా మొత్తం అనుకున్న తర్వాత మీరు చక్కగా ఈ పరిహారం చేసేటప్పుడు ఒక చిన్న పని చేయాలండి. ఏంటంటే వంటగదిలోని ప్లాట్ఫామ్ని మీరు గ్యాస్ పొయ్యి ఎక్కడ పెడతారో, మీ స్టవ్ ఎక్కడ పెట్టి వంట చేస్తారో ఆ ప్లాట్ఫామ్ని కొంచెం శుభ్రంగా తుడిచేసుకోండి.
పొయ్యిని కూడా శుభ్రంగా చెత్త లేకుండా తుడిచేసుకోండి. తుడిచేసుకున్న తర్వాత మీకు ఇంకొక రహస్యమైన విషయం కూడా చెప్తామని అన్నాం కదండి. ఏంటంటే ప్రతిరోజు కూడా అండి మీరు రాత్రిపూట వంటగదిలో గ్యాస్ పొయ్యి మీద ఖాళీగా తూడ్చేసి వదిలేస్తూ ఉంటాం చాలా మటుకు అందరం కూడా. అయితే పండితులు ఏం చెప్పారంటేనండి, అలా వదిలేయకూడదట. ఒక చిన్న గిన్నెలో ఇన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్లు ఆ గిన్నెలో పెట్టి పొయ్యి మీద పెట్టి పెట్టాలంటండి. ఎప్పుడే కానీ ఖాళీగా పొయ్యిని అస్సలు వదలకూడదట. ఇన్ని నీళ్లు పోసిన గిన్నెని పొయ్యి మీద పెట్టి ఉంచాలంట. ఉంచితే మంచిదట. ఇక ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల డబ్బుకి ఎటువంటి లోటు ఇంట్లో ఉండదట. పొద్దున పొద్దున్న ఆ నీళ్ళని తీసుకెళ్ళి మీరు చక్కగా ఏదన్నా చెట్ల మొదట్లో పోసేస్తే సరిపోతుంది. అందరు తొక్కే దగ్గర పోయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు ఈ పరిహారం కోసం అండి రాత్రిపూట కిచెన్ మొత్తం సదిరేసుకొని చక్కగా తుడిచేసుకున్న తర్వాత కొద్దిగా పొయ్యి కూడా తుడుచుకున్న తర్వాత అండి మీరు వంటగదిని పూర్తిగా శుభ్రంగా అయిన తర్వాత చివరిగా మీరు లైట్లు ఆపి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. ఇక నియమాలు ఏంటంటేనండి, ప్లేట్ చిన్నదైతే సరిపోతుందండి, పెద్దది మరి ఏం అవసరం లేదనమాట. మీరు చిన్న ప్లేట్ అయితే సరిపోతుంది. ఇక ఈ పరిహారం చేసిన తర్వాత అండి మీరు ఏం చేయాలంటే, ఎవరితో అనవసరంగా గొడవలు పోట్లాటలు అట్లా పెట్టుకుంటూ ఉంటారు కదా కొంతమంది, వచ్చేసి పనిమాల అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా పడుకోండి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇది అందరు పడుకున్నాక చేస్తే చాలా బెటరు, ఎందుకంటే ఏ గోల ఉండదు కాబట్టి అండి. ఇంకా ఏంటంటే ఇది ఎవరికి చెప్పకుండా సైలెంట్ కూడా చేయాలి కాబట్టి. ఇక దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారం చేసి పెట్టేస్తాం కదా రాత్రి పెట్టిన తర్వాత ఉదయం తొలగించేసి మీరు ఇంటి బయట చెట్టు కింద వేసేయాలన్నమాట. మనం ఈ పరిహారానికి పెట్టింది శుభ్రత అనేది తప్పనిసరి అండి, అగ్నిస్థానం కాబట్టి. ఇక ఈ పరిహారం వల్ల ఏమవుతుందంటేనండి, ఇంట్లో వంటింట్లో నిలిచిపోయిన ధన ప్రవాహాన్ని కదిలిస్తుందన్నమాట. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దోషాలు, రోజు వచ్చే చిన్న అడ్డంకులు, ఖర్చులు అనేవి పెరగటం, డబ్బు నిలవకపోవటం, ఇంట్లో అలసట, ఈ వాతావరణం ఉత్కంఠ వాతావరణాన్ని తగ్గిస్తుంది. అన్నపూర్ణ స్థానం కాబట్టి వంటగది అంటే అక్కడ చేసే చిన్న పరిహారం కూడా ఇంటి ధనశక్తిని వెంటనే యాక్టివ్ చేస్తుందన్నమాట. ఇక మనకి పరిహారం అనేది రాత్రి పడుకునే ముందే చేయాలి. అందరూ తినేసిన తర్వాత, వంటగదిని శుభ్రం చేసిన తర్వాత వెలుతురు ఇంకా రాత్రి 9 నుంచి 11 మధ్య ఏ టైం అయినా సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మనకి ఇక ప్లేట్ అనేది తీసుకోవాలండి. చిన్న స్టీల్ ప్లేట్ అయినా చిన్న కప్ అయినా తీసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఏం చేస్తారంటే, ఏం పెట్టాలి అంటే చిన్నగా కొద్దిగా బెల్లం ముక్క అనేది సరిపోతుందండి. కొద్దిగా అయితే చాలు బెల్లము. అలాగే బెల్లంతో పాటు మీరు తీసుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏమిటి అంటే 5 మిరియాల గింజలండి. వేసి కలిపి ప్లేట్లో పెట్టేసేయండి. ఈ ప్లేట్ని ఏం చేస్తారంటే ఏం చేస్తారు, మొత్తం కలిపేసి పెట్టేసేయాలి. బెల్లం ముక్కని మిరియాల గింజల్ని కలిపి ప్లేట్లో పెట్టి ఈ ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద లేదా స్టవ్ వెనక ప్రదేశంలో పెట్టేయండి. పెట్టేటప్పుడు మనసులో ఒక సంకల్పం చెప్పేసుకోవాలి. ఒకటే ఒకటి, మా ఇంట్లో ధనశక్తి పెరగాలి, శుభం రావాలి అని అనుకుంటే సరిపోతుందన్నమాట. మంత్రాలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. రాత్రంతా అలాగే ఉంచేయండి. ఉదయం మేల్కొన్న తర్వాత వంటగది శుభ్రం చేసే ముందు తీసేయండి. ఉదయం తీసేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇంటి బయట ఉన్న చెట్ల వద్ద లేదా వంటగది చెత్త డబ్బాలో మటుకు వేయకండి. ఇక ఏదన్నా తొక్కని ప్రదేశం ఉంటుంది కదండి, మీరు మన చెట్లు అవి పెట్టుకుంటాం కదా, కుండీలు ఉన్నవారు అపార్ట్మెంట్స్లో అయితే కుండీలలో వేసేసుకున్నా సరిపోతుంది. ఎవరికి తాకకుండా మళ్ళీ ఇంట్లో ఉంచకుండా తీసి బయట వదిలేసిన పక్షులకి వాటికి వదిలేసినా సరిపోతుంది అనమాట. ప్లేట్ని కడిగి మళ్ళీ వంటగదిలో ఉంచుకోవచ్చు. మీరు వరుసగా 3 రోజులు చేస్తేనండి ఫలితం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కావాలంటే మీరు శుక్రవారం రోజు మొదలు పెట్టుకోవచ్చు, ఏదైనా మంచి రోజు చూసి మొదలు పెట్టుకోవచ్చు. పౌర్ణమి రోజు కూడా మళ్ళీ చేసుకున్నా కూడా ఇది మరింత బలంగా పనిచేస్తుందన్నమాట. ఇక నియమాలు బాగా ఉన్నాయండి. వంటగది అనేది రాత్రి శుభ్రంగా ఉండాలన్నమాట. స్టవ్ మీద పాత్రలు, మిగిలిన ఆహారం లేకుండా చూసుకోండి పరిహారం చేసేటప్పుడు. ఈ సమయంలో ఇంట్లో గొడవలు అలా పెట్టుకోకుండా చూడండి. ఏంటంటేనండి, ఇది రాత్రి పెట్టేటప్పుడు ఒక చిన్న ప్లేటు, కానీ దానిలో కొద్దిగా బెల్లం, 5 మిరియాలు, ఇవి చిన్నగా అనిపించినా కానీ దాని వెనుక దాగి ఉన్న శక్తి అనేది అయితే చాలా పెద్దది. సాధారణమైన పదార్థాలు కాదు. ఇది వంటింట్లో ఉన్న అగ్నిశక్తికి నేరుగా ఇచ్చే నైవేద్యం అనమాట. ఎక్కడ డబ్బు ఆగిపోయిందో అక్కడ మళ్ళీ ప్రవాహం మొదలవుతుంది. ఎక్కడ పని నిలిచిపోయిందో మళ్ళీ అక్కడ ఊపందుకుంటుంది. ఇంట్లో శాంతి తగ్గిపోయినా, చిన్న చిన్న అడ్డంకులు ఎక్కువైనా ఇక ఒకే రోజు ఇంటినండి ఇంటి ఎనర్జీని సాఫ్ట్గా మార్చేస్తుంది. పేదరికం, రుణాలు, నిర్లక్ష్యం, ఇక దృష్టి దోషం ఇవన్నీ కూడా నెమ్మదిగా దూరం అవుతాయి. ముఖ్యంగా వంటగది అగ్నిదేవత, మన ఇంటి లక్ష్మీ స్థానం. ఆ స్థానంలో బెల్లం, మిరియాలు పెట్టడం అంటే ధన అగ్నిని మళ్ళీ వెలిగించటం. మనం బయట ఎంత కష్టపడినా ఇంట్లో అగ్నిశక్తి అనేది బలంగా లేకపోతే సంపద నిలవదు. కానీ చిన్న పరిహారం మాత్రమే ఈ అగ్నిశక్తిని శాంతింపచేసి మళ్ళీ మన వైపుకు తెస్తుందన్నమాట, మళ్ళిస్తుంది. ఇది చాలా చిన్న పని అని అనుకోకూడదు. ఒక్కసారి చేసినా చాలు, మీకే అర్థమవుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దృష్టి, శత్రు భయం, డబ్బు నిలిచిపోవటం లాంటివన్నీ కూడా అంటే డబ్బు బయట నిలిచిపోవటం లాంటివన్నీ కూడా తగ్గుతాయి. ఇంత చిన్న పదార్థాలతో ఇంత పెద్ద మార్పు, అంత అద్భుతమైన పరిహారం అన్నమాట ఇది. ఇక రాత్రంతా కూడా ఉంచాలండి, గుర్తుపెట్టుకోండి, ఇది తీయకూడదు. రాత్రంతా ఉంచేసి పెట్టేస్తే చాలు. ఒకటో రోజు రాత్రి మీరు పెట్టంగానే తెల్లారేసరికి మీ ఇంట్లో వాతావరణం మీకు అర్థమైపోతుంది అనమాట. ఇక మీ ఇంట్లో ఖర్చులు తగ్గటం, చిన్నగా డబ్బులు రావటం, పని సులభంగా జరగటం కనిపిస్తుంది. పదే పదే చేస్తే ధనశక్తి నిలిచే శక్తి పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు.